Hi everyone, welcome to my channel. ఈరోజు గుడిగంటలు ఎపిసోడ్లో బాలు మీనాకు లెటర్ రాస్తాడు. ఆ లెటర్ కాస్త బాలు రాసింది అని తెలియక అది ఒకరి తర్వాత ఒకరికి ఇంటి కుటుంబ సభ్యులకు మొత్తం చేరుతుంది. అన్ని జంటలు ఆ విధంగా కలుసుకొని డ్యాన్సులు వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ను లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే కనుక మటన్ కొట్టు మాణిక్యం పల్లెటూరికి రాకపోవడంతో రోహిణి కంగారు పడుతుంది. విద్యకు ఫోన్ చేస్తుంది. మలేషియా మామయ్య ఎప్పుడొస్తాడని పదే పదే తనను ప్రభావతి అడుగుతుందని విద్యతో అంటుంది రోహిణి. అత్తకు ఏం చెప్పాలో తెలియడం లేదని టెన్షన్ పడుతుంది. మటన్ కొట్టు మాణిక్యాన్ని నమ్మి డబ్బు నగలు అన్నీ ఇచ్చామని అవి తీసుకొని పారిపోడు కదా అని విద్యతో అంటుంది రోహిణి. మటన్ కొట్టు మాణిక్యానికి యాక్టింగ్ అంటే పిచ్చి అని తప్పకుండా పల్లెటూరికి వస్తాడని రోహిణి భయాన్ని పోగొడుతుంది విద్య. మరోవైపు మీనా చీరలో అందంగా ముస్తాబవుతుంది. దూరం నుండి చూసిన బాలు మీనా గ్లామర్కు ఫిదా అయిపోతాడు. మీనా భుజంపై చెయ్యి వేసి ఆమెను బెడ్పై కూర్చోమని అంటాడు. కానీ మీనా కూర్చోవడానికి ఒప్పుకోదు. ఇది అమ్మమ్మ రూము, మనం కూర్చోకూడదు అని చెబుతుంది. బామ్మ ఎక్కడైనా పడుకుంటుందని అంటాడు బాలు. అప్పుడే రూమ్లోకి ఎంట్రీ ఇచ్చిన సుశీల బాలును బలవంతంగా బయటకు పంపిస్తుంది. మీనాను మాత్రం తన రూమ్లోనే పడుకోమని ఆర్డర్ వేస్తుంది. ఇక్కడ ఉన్నంతకాలం మీనా నా రూమ్లోనే పడుకుంటుందని సుశీల అంటుంది. అప్పట్లో మా ఊరికి వచ్చినప్పుడు నీకు శోభనం ఏర్పాటు చేశాను. కానీ శోభనం ఏర్పాట్లు చేసినప్పుడు గోడ దూకి పారిపోయినందుకు ఇదే నీకు నేను విధిస్తున్న పనిష్మెంట్ అని బాలుతో అంటుంది సుశీల. నేను వెళుతున్నా అంటూ బాలు కదలకుండా అక్కడే ఉంటాడు. పోతున్నా అంటూ కదలవేంటి అంటూ బాలును గెంటేస్తుంది సుశీల. అప్పుడప్పుడు ఇలా దూరం పెడితేనే బాలు నీ కొంగు పట్టుకొని తిరుగుతాడని మీనాతో అంటుంది సుశీల. అందరూ పడుకున్న తర్వాత మీనాను గడ్డివాము దగ్గరకు రమ్మని ఓ పేపర్లో రాస్తాడు బాలు. ఆ లెటర్ను ఉండలా చుట్టి కిటికీలో నుంచి మీనా ముందుకు విసురుతాడు. కానీ అనుకోకుండా ఆ లెటర్ మనోజ్ ముందు పడుతుంది. అది రోహిణి రాసింది అనుకొని మనోజ్ చాలా సంబరపడిపోతాడు. ఆ లెటర్ చదివి పక్కనున్న కిటికీలోకి విసిరేస్తాడు. ఆ లెటర్ శృతి ముందు పడుతుంది. అది చదివిన శృతి రవి రాశాడు అనుకొని సిగ్గుపడుతుంది. ఆ లెటర్ రవికి ఇస్తుంది శృతి. భార్యే ఈ లెటర్ రాసి తనకు ఇచ్చిందని రవి అపోహపడతాడు.
రవి విసిరేసిన ఆ లెటర్ ప్రభావతిపై పడుతుంది. చేతిలో పెన్ను పేపర్ కనిపించడంతో తన భర్తే ఈ లెటర్ రాసి ఉంటాడని అనుకుంటుంది. తనకు ప్రేమలేఖలు రాస్తున్నాడని సంబరపడిపోతూ ఆ లెటర్ను భర్త జేబులో పెట్టి వెళ్ళిపోతుంది. ప్రభావతి ఆ లెటర్ రాసిందని సత్యం అనుకుంటాడు. కాపురానికి వచ్చిన కొత్తలో ఎక్కువగా కలిసేది అక్కడే కాబట్టి ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి ప్రభావతి తనను గడ్డివాము దగ్గరకు రమ్మని ఉంటుందని సత్యం ఆనందపడతాడు. బాలు రాసిన లెటర్ తిరిగి మీనా దగ్గరకు వస్తుంది. కిటికీ దగ్గర బాలు కనిపించడంతో ఇది మీ పనేనా అని అడుగుతుంది. అవునని బాలు అంటాడు. సుశీల నిద్రపోయిన తర్వాత మీనాను పిలుస్తాడు బాలు. మెలకువగానే ఉన్నా నిద్రపోయినట్లుగా మీనా నటిస్తుంది. మీనాను బయటకు రమ్మని బతిమలాడుతాడు బాలు. మీనా రానని చెప్పి నిద్రపోతుంది. మీనా నిద్రను డిస్టర్బ్ చేస్తాడు బాలు. చివరకు బాలు సాహసాలు సహించలేక మీనా బాలు కోసం గడ్డివాము దగ్గరకు వస్తుంది. బాలు తనను ప్రేమతో పిలిచాడని మీనా అపోహపడుతుంది. అంత లేదని బాలు సమాధానమిస్తాడు. మరి ఎందుకు రమ్మన్నారు అని అడిగితే పార్లరమ్మ వ్యవహారం అంతు చిక్కడం లేదని, మలేషియా మామయ్య గుట్టు రట్టు ఎలా చేయాలో మాట్లాడటానికి పిలిచానని బాలు అంటాడు. టాపిక్ అదే అయితే వెళ్ళిపోతానని మీనా అంటుంది. వెళ్ళిపోతున్న మీనాను చెయ్యి పట్టి లాగుతాడు బాలు. బాలుపై పడిపోతుంది మీనా. ఇద్దరూ పాటలు పాడుకుంటారు, డ్యాన్సులు చేస్తూ ఉంటారు. బాలు మీనా ఊహల్లో తేలిపోతుండగా అక్కడికి మనోజ్, రోహిణి వస్తారు. వారిని చూడగానే మీనా, బాలు దాక్కుంటారు. బండ బాలుగాడు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి అంటూనే ఉన్నాడని, ప్రశాంతత కోసం ఇక్కడికి తీసుకొచ్చానని రోహిణితో అంటాడు మనోజ్. ఇప్పుడు ఆ బండబాలు టాపిక్ ఎందుకు అని రోహిణి మనోజ్తో అంటుంది. అప్పుడే అక్కడికి రవి, శృతి కూడా వస్తారు. వారిని చూసి మనోజ్, రోహిణి కూడా దాక్కుంటారు. గడ్డివాముకి మరోవైపు సత్యం, ప్రభావతి మాట్లాడుకోవడం చూసి మనోజ్, బాలు, రవి కంగారు పడతారు. ప్రభావతిని పబ్బీ అంటూ ప్రేమగా పిలుస్తాడు సత్యం. నిన్ను ఇలా ప్రశాంతంగా చూసి చాలా రోజులైందని అంటాడు సత్యం. గడ్డివాము దగ్గర మాటలు వినిపించడంతో సుశీల బయటకు వస్తుంది. అక్కడ అందరూ కూడా ఆటలు పాటలతో డ్యాన్సులు బాగా వేస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఒకరికి తెలియకుండా ఒకరు.
బయటకు వచ్చిన సుశీల అక్కడ దొంగలు ఉన్నారు అని పొరపడి కేకలు వేస్తుంది. ఆమె అరుపులకు అందరూ బయటకు వస్తారు. మరొకరు చూసి చాలా కంగారు పడతారు, అయోమయంలో పడతారు. కొడుకులు కోడళ్లకు దొరికిపోయామని ప్రభావతి అంటుంది. నాతో మాట్లాడుతానని సత్యం లెటర్ రాస్తానంటే గడ్డివాము దగ్గరకు వచ్చానని ప్రభావతి అంటుంది. అది నువ్వు రాసింది కాదా అని మనోజ్ను అడుగుతుంది రోహిణి. ఆ లెటర్ నువ్వు రాయలేదా అని రవిని శృతి అడుగుతుంది. ఆ లెటర్ మీనా కోసం తానే రాశానని బాలు అసలు నిజం బయట పెడతాడు. దాంతో అందరూ సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక మలేషియా మామయ్యలా పల్లెటూరికి వస్తాడు మటన్ కొట్టు మాణిక్యం. అతడి వేషం చూసి కుక్కలు వెంటపడటంతో వాటికి దొరకకుండా ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి కుడితిలో పడతాడు మాణిక్యం. అతడి వాలకం చూసి మలేషియా నుంచి వచ్చాడంటే ఎవ్వరూ నమ్మరు. ఆ కుడితిలో ఇంకొన్ని కూరగాయ ముక్కలు వేసి ఉంటే మేకలు బాగా తింటాయని నోరు జారుతాడు మటన్ కొట్టు మాణిక్యం. అతడి మాటలతో రోహిణి కంగారు పడుతుంది. మరి అతడు బయట పడతాడా లేదా? రోహిణి ఆడుతున్న నాటకం మాణిక్యం నుంచి బయటపడుతుందా, లేదంటే బాలు రోహిణి గుట్టు రట్టు చేస్తాడా? ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. Thanks for watching.